పది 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 పది. ఇదేంటి అన్ని గడియారాలు పది పది చూపిస్తున్నాయి? సమీర్, టైం ఇప్పుడు పదకొండు అయిందిగా.
అమెరికా ప్రెసిడెంట్ అబ్రహం లింకన్ని చంపింది పది పదికి. ప్రపంచమంతా ఒకేసారి సడన్ బ్రేక్ వేసిన టైం పది పది. ఎలా ఉంది? బాగుందా?
అందుకు
అందుకే స్పెషల్ లేదు కానీ దాని జ్ఞాపకంగా దీన్ని పెట్టుకున్నారు. అర్థమైందా?
బాగా అర్థమైంది. ఈ పది పది వెనుక ఇంత విషయం దాగుందా?
హే, లోలప్పని చెప్పిన ఐడియా అది. అస్తమానం టైం మార్చొద్దని చెప్పారు. బెస్ట్ ఐడియా కదా అది.
అన్న,
షాప్ వచ్చేసింది, ఆపండి.
జాగ్రత్తగా దిగు.
సాయంత్రం కలుద్దాం, మర్చిపోకుండా తీసుకెళ్ళండి.
సరే సరే.
కానీ కానీ నువ్వేరా.
చూడు. అవునవును,
చూసావా, ఇప్పుడు నా వంతు అది.
నువ్వు చూడు.
అరే, ప్లేయర్స్ అందరూ ల్యాండ్ అయినట్టున్నారే. పొద్దున్నే ప్రారంభించేశారు.
మరి
ఏంట్రా బాబు ఈ ఎండలో, నేను కాకిలా మారిపోయాను. దేవుడా. రేయ్, అక్కడ ఇంత పెద్ద చేప, ఆ గుంటలో చాలా చేపలు దొరికారా. అంతా దేవుడి దయ. ఈసారి దేవన్నకు కొంచెం కాదు చాలా కష్టం. ఎలా సర్దుకుంటాడో తెలియడం లేదు. సరే కాని
దేవయ్య కాళ్ళుందిగా లోనప్పారావు, అది కంచు కంచు లాంటిది.
అదేగా చెప్పింది నేను.
వాడి కాలు ఫ్రాక్చర్ అయి రాడ్డు పెట్టారు. మీకు అన్ని తెలిసినట్టు చెప్పకండి. ఆ లోనప్పారావన్నా, అదే మీ ఇంట్లో కూడా ఒక దిగుడు బావుంది కదా, అందులో మీరు కూడా చేపల్ని పెంచొచ్చుగా.
రేయ్, ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు సమీరు? మన దిగుడు బావి చుట్టూ ఫుల్లుగా పచ్చగడ్డి ఉంది కదా, పైగా ఆ గడ్డిలో పాము కూడా ఉందిరా.
ఇదిగో గిమ్ములు.
అప్పుడే అయిపోయిందా? డబ్బులెంత?
డబ్బులు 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 ఇక్కడ
మీకివ్వాలా? షాపింగ్ కొంచెం డెవలప్ చేయండి అన్న. కొన్ని కొత్త రకం టైం పీసులు కొని పెట్టారంటే మీకు చాలా డబ్బులు వస్తాయి కదా.
పెయింట్ వేయించమంటేనే ఇప్పటివరకు దిక్కులేదు, ఇంకా ఎక్స్ట్రా క్లాక్స్ కొనాలా?
అదే ఇట్రా, ఇక్కడ ఎన్ని కొత్తవి కొన్నా వ్యాపారం అంతే. ఎన్ని కొత్త మోడల్స్ తెచ్చినా వ్యాపారం అలానే ఉంది.
యూసఫ్ మాత్రమే కాంపిటీషన్. యూసఫ్కి కొత్త మోడల్ వాచ్ రిపేర్ చేయడమే పని.
ఏ గింబులు, నీ కొత్త పని ఎలా ఉందో చెప్పు. నచ్చిందిగా?
చాలా బాగుంది లోనపురం అన్న, అసలు కష్టమే లేని పని. జీతం బాగానే ఇస్తున్నారన్నా.
పని జాగ్రత్తగా చేసుకో, లేకపోతే గట్టి దెబ్బే తగులుతుంది.
సరే, నేను వెళ్ళొస్తా.
వెళ్ళు. రేయ్, వాడు బాగా చిక్కిపోయినట్టున్నాడే కదా? చిక్కట్రా.
అవును.
సమీరు.
అయ్యో లోనప్పారావన్నా, నాకు చాలా పని ఉంది. టీ అమ్మాయి వాడు ఇప్పుడు వస్తాడు కదా. టీ షాప్ పక్కనే ఉంది, కాస్త లేచి తాగొచ్చు కదా. నా చేతే తెప్పించుకొని తాగాల?
సమీరు
సరే, వర్క్ ఆపేస్తా ఇంకా.
త్వరగా వచ్చే.
రేయ్, పైన అక్కడ సరిగ్గా లేదు చూడరా.
పెదనాన్న మీరు వెళ్ళి పడుకోండి.
నేను పడుకోనురా. ఈ ఇంటి పని మొత్తం పూర్తయ్యే వరకు నేను నిద్రపోను, అర్థమైందా? నా కొడుకు వచ్చే వారం తిరణాలకు వచ్చేలోపు అంతా పూర్తయిపోవాలి.
ఆ మాట మాకు సపరేట్గా చెప్పాలా? అన్న వచ్చి చూడగానే ఆనందపడతారు. అది సరే, బాబన్నొస్తే తిరిగి వెళ్ళరా?
వెళ్ళకుండా వాడు ఎక్కడే ఉండి ఏం చేస్తాడు?
టైము ఒంటి గంట అయిందిరా, అందుకే ఆకలేస్తుంది.
అవునవును.
రే ఏంట్రా అది, గేటుకేం నొప్పి పుట్టదురా, గట్టిగా నొక్కి తొడవరా. ఏం పని చేస్తున్నావురా?
టైం ఒంటి గంట అయింది, అందుకే ఆకలేస్తున్నట్టుంది.
రే లోనప్పారావు, ఒకసారి ఇక్కడికి వచ్చి వెళ్ళరా. రారా ఇటు.
ఏంటి చిన్నాన్న, పని ఎలా సాగుతుంది?
పని బాగానే సాగుతుంది.
అవునా?
చూడు, కొంచెం పెయింట్ మిగిలిపోయింది, దాన్ని తీసుకుపో. అది వాష్రూమ్ కొట్టాలని ఉంచిన పెయింట్ రా. దాన్ని నువ్వు తీసుకుని వెళ్ళి నీ ఇంటి ముందు కొట్టి బ్రహ్మాండంగా రెడీ చేసుకో. తిరణాళ్ళు వస్తుందిగా. ఒరేయ్, నువ్వు ఆ పెయింట్ తీసుకెళ్ళి వాడికి ఎవరా?
ఇదిగో ఇచ్చేస్తా.
అంటే మీరు నన్ను ఎందుకే పిలిచారా? వద్దు చిన్నాన్న. రే టామీ, ఒక మూడు కోటింగ్లు పాకి దొడ్డి కొట్రా, చిన్నాన్నకు నచ్చుతుంది.
ఛే,
చిన్నాన్న కూర్చున్నప్పుడు బాగుంటుందిలే. పొద్దున్నే ఎదవగోల.
రే లోనప్పారావు, నాకు ఇవ్వాల్సిన బాకీ ఎప్పుడు తీరుస్తావురా?
ఇస్తా ఇస్తా, నేనే అడిగిపోతాను, ఇస్తానులే.
భలే సమాధానం. ఏంటి లోనప్పారావు ఇటొచ్చాడు? అక్కా చెల్లెల పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాడా?
పెళ్లి విషయమా? వాడు ఎప్పుడూ అక్కా చెల్లెలతో కలిసి ఉంటానని నెత్తిన పెట్టుకుని రెచ్చిపోతున్నాడు. రెచ్చిపోని చూద్దాం.
అది సరే, హోటల్ గురించి బాబుతో మాట్లాడావా?
అన్నీ నేను సరిచేస్తాను కదా జార్జి, ఆ విషయం నాకు వదిలేయ్.
అయ్ బాబోయ్, వీడొచ్చేశాడే, పులుసు కూడా పెట్టలేదు. ఆ
ఈ చిన్నాన్నకు అసలు ఏమైందో నాకేమీ అర్థం కావట్లేదు.
ఆ
ఇంకోసారి నన్ను ఇలాగే రెచ్చగొట్టేలా ప్రవర్తించాడనుకో, ఎగరేసి ఫుట్బాల్ ఆడతాను. మాంసం ముక్క కోసం కుక్కెదురు చూస్తున్నట్టు ఎవరో సాయం చేస్తే తప్ప బతకలేను అనుకుంటున్నాడేమో.
ఏమైందిరా లోనప్పారావు?
ఏ ఏ ఈ పిల్లి ఒకటి. ఇప్పుడు ఏమైందో చెప్తే గానీ అన్నం పెట్టవా ఏంది? ఏం ఎండలరా బాబు. ఆ ఇల్లు ఆ తోట ఎప్పుడు ఆయన పేరు మీద రాయించుకొని కొన్నారో అప్పుడు మొదలైంది నరకం. అంతా నాన్న చేసిన పనే, ఏం చేస్తాం. రోజ్లిన్, ఏయ్ రోజ్లిన్.
ఊరికే అరవకరా. రోజులిన్ తనతో చదువుకున్న ఝాన్సీ ఇంటికి వెళ్ళింది, ఇప్పుడొచ్చేస్తుంది.
అబ్బా, నడు నొప్పిగా ఉంది.
ఉరుకులు పరుగులతో పనిచేస్తున్నావు, మన షాప్లో రష్గా ఉంటుంది, నడువు నొప్పి రాదా?
ఆ చేత్తోనే కొద్దిగా ఊరగాయ ఉంటే తీసుకురా.
మన ఆదివారపేటలో ఉన్న జాన్ అన్నయ్య షాప్ రెంట్ కావాలంటూ వచ్చారు.
ఆ ఆ ఊరేసుకు చచ్చిన జీవి కొడుకా?
ఆ
ఆ అతనే వచ్చాడా? మరి నువ్వేం చెప్పావు?
ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పేశాను.
ఆ బాగా చెప్పావు. మొదట్లో వాళ్ళు ఏమీ లేనివాళ్ళు, కాని ఇప్పుడైతే బాగున్నారు. మీ నాన్న వాళ్ళ నాన్నకు ఒక వాచి అప్పుగా ఇచ్చారు. సరే, భోజనం అయ్యాక నువ్వు షాప్కి వెళ్ళిరా.
వచ్చేసావా అన్నా? ఝాన్సీ వాళ్ళ ఇంట్లో నుంచి బెస్ట్ పైనాపిల్ తెచ్చాను.
ఏం కాదు, అంత చెత్తలా ఉంటుంది.
ఏయ్,
ఝాన్సీకి ఏమైనా విశేషమా ఏంటి?
విశేషంగానే ఉంది.
అవునా? ఎన్నో నెల?
మూడో నెల. ఏమైంది?
కూర సరిగ్గా ఉడకలేదు, కొంచెం ఉడుకుంటే బాగుండేది.
త్వరగా పరిగెట్టండి రా. అలాగే అలాగే త్వరగా పరిగెట్టండి. ఏంట్రా మీ అందరికి ఇంతలా ఆయాసం వస్తుంది? బాగా ప్రాక్టీస్ చేయకపోవటం వల్ల ఇలా ఆయాసం వస్తుంది. ఈ పద్ధతిలో మీరు డిస్ట్రిక్ట్ రన్నింగ్ రేస్కి వెళ్తే మీకు ఆయాసం వచ్చి చచ్చిపోతారు.
ఇవన్నీ ఇంతకు ముందు మాకు అలవాట్లేదు కదా టీచర్.
అలాగా?
అవును.
రేయ్, మేము స్టేట్ లెవెల్లో ప్రాక్టీస్ చేసినప్పుడు హండ్రెడ్ మీటర్స్లో మేము ఆరుగురు ఉన్నాం. ఫైనల్ విజిల్ వినగానే బుల్లెట్లా ఫుల్ స్పీడ్లో పరుగు పెట్టాం. బెస్ట్ పర్ఫార్మెన్స్ నేనే నేనే లీడ్ చేశా. సడన్ గా నా పక్క నుంచి ఒకళ్ళు నన్ను రాకెట్ లాగా టచ్ చేస్తూ విసురుగా వెళ్ళింది. ఓరి దేవుడా, అదేంటో నేను చూడలేకపోయాను. కానీ అప్పుడు నేను సెకండ్ వచ్చా. ఆ తర్వాత నేను ఫస్ట్ వచ్చింది ఎవరిని చూసో తెలుసా? పీటీ ఉషా. నాలుగు సంవత్సరాల క్రితం మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఇనాగ్రేషన్ కి ఆవిడ చీఫ్ గెస్ట్ గా వచ్చారు. ఆ రోజు నన్ను చూడగానే ఆవిడ ఏ సుశీల అని నన్ను పిలిచారు.
నిజమా టీచర్?
నిజారా?
ఆ సుశీల టీచర్, గెలిచి కప్పు తీసుకొస్తాం తీసుకొస్తామని ఒక్క కప్పు కూడా తేలేదు.
ఏంటి సార్? లేదు సార్, ఇది సవేరా బార్లో సారా తాగడం కాదు, కష్టపట్టాను సార్. ఏంట్రా?
మిమ్మల్ని కలుద్దామని వచ్చాను.
ఏంటి విషయం?
షాప్లో ఉన్న ఫ్యాన్ పాడైపోయిందని లోనప్పారావు అన్న కొత్త ఫ్యాన్ కొనడానికి వెయ్యి రూపాయలు అడిగారు.
వెయ్యి రూపాయలా?
పోనీ ఒక ఐదు వందలు.
అది కాదురా, పొద్దుటి నుంచి కంటికి గ్లాస్ పెట్టుకుని ఏం చేస్తున్నావురా? షాప్లో పని లేకపోతే షాప్ని మూసేయమని చెప్పరా వాడికి?
అలా చెప్పకు సుశీలక్క, నిలవగానే కరెక్ట్గా జీతం ఇచ్చేస్తారు. వారం వారం ఒక కిలోన్నర చికెన్ కూడా ఇస్తారు.
ఇంకా
ఇంటికి కావాల్సినవన్నీ కరెక్ట్గా చూసుకుంటారు.
ఆ ఇంట్లో
అది ఒక రేంజ్లో చేస్తున్నాడుగా.
పిల్లికి ఎలుక సాక్ష్యం అన్నట్టుగా చెప్తున్నావు అంతేగా?
నేను పనివాడిగానే ఉంటాను, ఆయన ఓనర్గానే ఉండని.
ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తా.
బాబోయ్, ఒక ఐదు వందలకి ఇంత ఎంక్వైరీనా? ఫ్యాన్ ఏదో ఒక లోకల్ కంపెనీది కొనేస్తే సరిపోద్ది.
కొంచెం కొంచెంగా దాచుకున్న డబ్బులు పదో తేదీలోగా ఈ డబ్బులు నా చేతికి రాకపోతే నేను భద్రకాళిలా మారిపోతా. ఆ చాలు.